ఇక మెదక్ జిల్లాలో కాంగ్రెస్ నేత అనుమానాస్పద మృతి ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. కాంగ్రెస్ ఎస్సీ సెల్ జిల్లా సెక్రటరీ అనిల్ మృతిపై అతని కుటుంబ సభ్యులు, ఆ పార్టీ శ్రేణులు పలు రకాల అనుమానాలు వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. రోడ్డు పక్కన కారులో అనిల్ మృతదేహం లభ్యం కావడం, అదేవిధంగా అనిల్ శరీరంపై బుల్లెట్ గాయాలు కూడా ఉన్నట్లు పోలీసులు గుర్తించడంతో ఇది మరింత అనుమానాలకు బలం చేకూరుస్తోంది. ఇక అనిల్ మృతి కేసును దర్యాప్తు చేపట్టిన పోలీసులు కడప జిల్లాకు చెందిన ఓ ఎమ్మెల్యే కుటుంబంతో కొద్ది రోజులుగా ఓ భూమి విషయంలో వివాదాలు నడుస్తున్నాయని అనుమానాలు వ్యక్తం చేశారు. అయితే ఆ ఎమ్మెల్యే కుటుంబ సభ్యుల వద్ద అనిల్ దాదాపు ఎనభై లక్షల రూపాయలు, అదేవిధంగా కారు కూడా తీసుకొచ్చినట్లుగా సమాచారం. అయితే ఇక ఐదు నెలలుగా బెంజ్ కారు అనిల్ వద్దే ఉంటోంది. ఇదే సమయంలో ఇంతలోనే ఈ దారుణం సంభవించింది. ఈ క్రమంలోనే చనిపోయే ముందు తన ఎడమ చేతిపై ఓ ఫోన్ నెంబర్ కూడా రాసుకున్నాడు అనిల్. దాని ప్రకారం కేసు నమోదు చేసుకుని దాన్ని కూడా ఒక క్లూగా తీసుకుని దర్యాప్తు చేస్తున్నామంటున్నారు పోలీసులు.
ఇక్కడ సైడ్ మూడు ఉన్నాయి సార్. ఆ బుల్లెట్స్ సార్. ఇన్సైడ్ పోలేదు అది.
అరే ఒకరు ఒకరు ఫోటో తీసుకుని షేర్ చేసుకోవచ్చు భయ్.
ఇంకా రెండు ఉంటాయి సార్.
తీపిద్దాం.
ఇది సమంజసం కాదు. రెండు బుల్లెట్ పోతే అటు పోకు బాట సార్ వస్తుంది సార్. సార్ సార్ దూరం ఉండండి, దూరం ఉండండి.
మొత్తానికైతే మెదక్ జిల్లాలో కాంగ్రెస్ నేత అనిల్ అనుమానాస్పద మృతి అయితే ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది. మనం విజువల్స్ లో కూడా చాలా క్లియర్ గా చూస్తున్నాం. అతని మృతి మాత్రం అనేక రకాలైనటువంటి పలు ఉత్కంఠకు దారితీసింది, అలాగే పలు అనుమానాలకు కూడా దారితీస్తుంది. ఇక ఇదే విషయంపై మా ప్రతినిధి రాజు మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు, ముఖ్యంగా చెప్పండి, ఈ కాంగ్రెస్ వర్గాల్లో కూడా ఇది మరింత చర్చనీయాంశంగా మారుతోంది. అలాగే అతని మృతిపై గల ప్రధాన కారణాలు ఏంటి అనుకోవచ్చు?
మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి కాంగ్రెస్ నేత హత్య క్షణ క్షణానికి మలుపు తిరుగుతూ వస్తున్నది. అయితే ఉదయం అది రియల్ ఎస్టేట్ వ్యాపారం సంబంధించి కొంత గొడవల కారణంగా హత్య జరిగినట్లుగా భావించారు. అయితే ఫస్ట్ యాక్సిడెంట్ గా యాక్సిడెంట్ గా చిత్రీకరించినప్పటికీ దాన్ని ఖచ్చితంగా హత్యనని భావించారు. అక్కడ బుల్లెట్ దొరకడంతో హత్య అని భావించారు. అయితే ఆ కడప జిల్లాకు సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే అనుచరులు ఈ హత్యకు పాల్పడినట్లుగా కొంత సమాచారం అయితే ఉంది. దానికి సంబంధించి పోలీసులు కూడా దర్యాప్తు చేస్తా ఉన్నారు. అయితే నానక్రామ్ కూడా సంబంధించినటువంటి ఒక కేసు విషయంలో, అంటే ఒక ల్యాండ్ విషయంలో ఇద్దరి మధ్యలో గొడవ ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన విషయంలో గత కొంతకాలంగా గొడవ ఉంది. అక్కడ నుంచి కొన్ని డబ్బులు తీసుకొచ్చుకొని తర్వాత అదే ఎమ్మెల్యే తాలూకు కారు కూడా వాడుతున్నట్లుగా స్థానికులు చెప్తా ఉన్నారు. దానికి సంబంధించిన విషయంలో కేసు సంబంధించి ఇప్పటికే పూర్తి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తా ఉన్నారు. అయితే ఆ ఏ ఎమ్మెల్యే ఏ అనుచరులకు సంబంధించినటువంటి లావాదేవీలకు సంబంధించి పూర్తి స్థాయి విచారణ పోలీసులు అయితే కొనసాగిస్తా ఉన్నారు. గత కొంతకాలంగా వీళ్ళు గొడవలు వస్తా ఉన్నాయి. కారు తీసుకొచ్చినట్టుగా నలభై లక్షలు వాళ్ళు వాడుకున్నట్టుగా అయితే చెప్తా ఉన్నారు. మరి మొత్తానికి ఆ పోలీసులు అయితే దాన్ని పూర్తిస్థాయి విచారణ చేసి దాన్ని నిగ్గు తేల్చాల్సిన విషయం తెలిసిందే. కుటుంబీకులు కూడా సీరియస్ గా చెప్తా ఉన్నారు.
అయితే ముఖ్యంగా రాజు చెప్పండి, దీనికి ఏమైనా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఏమైనా ఉన్నాయి?
ఖచ్చితంగా ఇది
ఎందుకంటే గత కొద్ది కాలంగా కూడా అంటే ఒక ల్యాండ్ విషయంలో ఆఫ్ కోర్స్ అది భూ వివాదంలో ముఖ్యంగా వివాదాలు అయితే తలెత్తాయి. ఆ తర్వాత ఆయన ఒక కారు, ఒక బెంజ్ కారు కూడా తెచ్చుకున్నట్టుగా తెలుస్తుంది. అట్ the same time కొంత అమౌంట్ కూడా బాకీ పడ్డట్టుగా, మరి ఈ విషయంలో వివాదాలు తలెత్తిన నేపథ్యమైనా లేక మరే కోణమైనా ఉండొచ్చు ఉండొచ్చు అని పోలీసులు అనుమానించే పరిస్థితులు ఉన్నాయా?
ఆ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి ఎనభై లక్షల రూపాయలు తీసుకొని తన ఎమ్మెల్యే అనుచరుల ఎమ్మెల్యేగా సంబంధించినటువంటి ఒక కారును కూడా గత కొంతకాలంగా వాడుతా ఉన్నాడు. గత ఐదారు నెలలుగా అప్పటి నుంచి తన వద్దనే ఉంది. అయితే దానికి సంబంధించి నానక్రామ్ గూడలో ఉన్నటువంటి ల్యాండ్ సంబంధించిన విషయంలో ఇద్దరి మధ్యలో వివాదం తలెత్తింది. అయితే లావాదేవీల విషయంలో డబ్బులు తన తన డబ్బులు తనకి ఇవ్వాలని చెప్పి తన కారు తనకి తన వాళ్ళకు ఇవ్వాలని చెప్పి వాళ్ళు ఎమ్మెల్యే తాలూకు మనుషులు ఇప్పటికే తనపై ఒత్తిడి తెచ్చిన నేపథ్యంలో తను ఆ ఇవ్వని కారణంగానే ఈ హత్యకు దారితీసిందని చెప్పి అయితే చెప్తా ఉన్నారు. మొత్తానికి నానక్రామ్ కూడా సంబంధించినటువంటి భూ భూ వివాదం సంబంధించినటువంటి విషయంలోనే అటు ఆంధ్రాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే అనుచరులు తర్వాత తనకు రాత్రి జరిగినటువంటి గలాటాలో రాత్రి కాల్చి చంపినట్టుగా అయితే కుటుంబీకులు స్పష్టం చేశారు.
Right
ఆ మొత్తానికి ఆ ఎమ్మెల్యే అనుచరులు మరి ఎవరు, ఆ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి పాత్ర ఇలా ఉందా లేదా, లేకపోతే అనుచరులు మాత్రమే చేశారా, ఈ గొడవ సంబంధించిన కారణం పూర్తి కారణాలు అయితే పూర్తి కారణాలపై ఇప్పటికే పోలీసులు దృష్టి సారించారు. బృందాలు కూడా ఏర్పాటు చేశారు. కేసు తుపాకులు ఎక్కడి నుంచి వాడారు, అసలు ఎమ్మెల్యే అనుచరులకు సంబంధించిన విషయంలో తుపాకులు ఎవరు వాడారు, మరి వాళ్ళు కూడా సుపారీ ఇచ్చి హత్య చేయించారా లేకపోతే నేరుగా ఎమ్మెల్యే అనుచరులు మాత్రమే హత్యలో పాల్గొన్నారనేది కూడా విచారణ చేస్తా ఉన్నారు. అయితే ఈ రోజు సాయంత్రానికల్లా కొంత క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి ఈ లావాదేవీ నానగ్రామ నానక హైదరాబాద్ లోని నానగ్రామ కూడా సంబంధించిన ల్యాండ్ విషయంలో భూ వివాదం కారణంగానే ఈ రోజు హత్య హత్య చేసినట్లుగా అయితే పోలీసులు భావిస్తున్నారు. దానికి సంబంధించిన విషయం కేసు వివరాలు తెలియాల్సి ఉంది.
right Raju, thank you.